Praise the Lord. మీ అందరికి కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని, మీ ఆత్మీయ జీవితంలో దినదినాభివృద్ధి చెందుతున్నారని ఆశిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనం. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదరో అవి దొరుకునవని నమ్మిన యెడల మీరు వాటిని పొందుదురని వారితో చెప్పెను. ఇక్కడ దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, మీరు ప్రార్థన చేస్తున్నారు కానీ మీరు వేటి కోసమైతే ప్రార్థిస్తున్నారో, వేటి కోసమైతే దేవుని అడుగుతున్నారో అవి దొరుకుతాయి అని నమ్మినప్పుడు మాత్రమే మీరు వాటిని పొందుకోగలరని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, మనం దేవుని ఏదైతే అడిగామో, ఏ సమస్య నుండి అయితే మనం విడుదల కోసం దేవుని అడిగామో, అది స్వస్థత కోసమైనా, సమస్యల నుండి విడుదల కోసమైనా, లేదా మన బంధుమిత్రుల రక్షణ కోసమైనా సరే, మనం వేటి కోసమైతే దేవుని సన్నిధిలో అడుగుతూ ఉన్నామో, దేవుడు అంటున్నాడు, మీరు ప్రార్థన చేస్తున్నారు కానీ మీ ప్రార్థన దేవుడు విన్నాడు, మీ ప్రార్థన ఆయన సన్నిధిలో వినపడిందని మనం విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే వాటికి జవాబుని మనం పొందుకోగలమని అని దేవుడు ఇక్కడ స్పష్టంగా మనతో ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు వేటి కోసమైతే మనం ప్రార్థిస్తున్నామో అది అప్పుల సమస్య నుండి విడుదల కోసమైనా, లేదా మన వారి రక్షణ కోసమైనా, మన వారి మారు మనసు కోసమైనా, లేదా కొన్ని బంధకాల నుండి మనం విడుదల కోసమైనా, లేదా స్వస్థత కోసమైనా సరే, అనారోగ్యాల నుండి స్వస్థత కోసమైనా సరే మనం ప్రార్థిస్తున్నామో దేవుని సన్నిధిలో వాటన్నిటి నుండి విడుదల ఇస్తాడు అని మనం ఎప్పుడైతే పూర్తి విశ్వాసంతో నమ్ముతామో అప్పుడు మాత్రమే మనం దేవుని కార్యాలను చూడగలుగుతాం. మనందరికీ హన్నా తెలుసు కదా బైబిల్ గ్రంథంలో. ఎప్పుడైతే పిల్లలు లేరని తన సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దైవజనుడు వచ్చి ఒక మాట తనకి చెప్పినప్పుడు పూర్తి విశ్వాసంతో ఆ మాటని పట్టుకుని ఆమె అప్పటి నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను అని గ్రంథంలో దేవుడు రాయించాడు. నిజమే, దైవజనుడి ద్వారా దేవుడు మనతో ఒక మాట మాట్లాడినప్పుడు మనం ఎప్పుడైతే నిశ్చయముగా వాటిని నమ్మి, ఆ దేవుడు నిజమే, ఈ మాట దేవుడు నా కోసమని నమ్మి విశ్వాసంతో ఆయన కార్యాల కోసం ఎదురు చూస్తామో, దేవుడు తక్షణమే ఆయన కార్యాన్ని మన జీవితంలో జరిగించడానికి ప్రారంభిస్తాడు. తక్షణమే దేవుడు తన కార్యాన్ని మన జీవితంలో మొదలు పెడతాడు. హన్నా జీవితమే కాదు, చాలామంది భక్తుల్లో ఇది మనం చూస్తాం. 12 ఏళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీలో కావచ్చు, లేదా శతాధిపతి తన దాసుని స్వస్థత కోసం కావచ్చు, ఇలా చాలామందిని మనం బైబిల్ గ్రంథంలో విశ్వాసం ద్వారా తాము పొందుకున్న కార్యాలను మనం చూస్తాం. ఈ రోజుల్లో మనం ప్రార్థన చేస్తున్నాం, దేవా దీని నుండి విడుదల కావాలి, వీరు రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, లేదా నాకున్న ఈ బలహీనత నుండి విడుదల పొందాలి, లేదా నాకున్న ఈ అనారోగ్యం నుండి స్వస్థత పొందాలి అని మనం ప్రార్థన చేస్తాం. కానీ వాటి నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడని, ఆ సమస్య నుండి దేవుడు మనల్ని గట్టెక్కిస్తాడని, లేదా మనకున్న ఈ అనారోగ్య సమస్య నుండి దేవుడు మనకి స్వస్థత ఇస్తాడు అని మనం పూర్తిగా నమ్మం. దేవుని దగ్గర మనం ఏ మేర విశ్వాసాన్ని చూపుతామో దేవుడు కూడా మన జీవితాల్లో ఆ మేర మాత్రమే తన కార్యాలను చేయగలుగుతాడు. నువ్వు కొద్దిపాటి విశ్వాసం దేవుని దగ్గర చూపితే కొన్ని కార్యాలు మాత్రమే మనం పొందుకోగలం. పూర్తి స్థాయిలో మనం విశ్వాసాన్ని చూపితే దేవుడు కూడా మన జీవితంలో మనం ఊహించలేనన్ని కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. ఈరోజు దేవుడు మనకి ఈ ఉదయకాల సమయంలో అదే వాగ్దానం చేస్తున్నాడు. మీరు ప్రార్థన చేస్తున్నారు, మంచిదే, కానీ ప్రార్థనకి ప్రతిఫలాన్ని నేను అనుగ్రహిస్తారని మీరు పూర్తి విశ్వాసంతో, పూర్తి నిశ్చయతతో నమ్మినప్పుడు మాత్రమే నా కార్యాలను మీరు చూడగలరని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయం మనకి సెలవిస్తూ ఉన్నాడు. మనం నమ్ముదాం. మనం ఏ విషయం కోసం అయితే మనం ప్రార్థన చేస్తున్నామో నమ్ముదాం, విశ్వాసం ఉంచుదాం. దేవుడు తన కార్యాన్ని త్వరలోనే మన జీవితంలో మొరపెట్టి జరిగించి, మనం చేసిన ప్రతి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించి, మనం చేసిన ప్రతి ప్రార్థనకి దేవుడు తన జవాబును అనుగ్రహిస్తాడు అని మనం నమ్ముదాం. దేవుని కార్యాలను స్వతంత్రించుకుందాం. ఆమేన్.